Hari ఓం. Vedanta Vignanam పాఠము ఇరవై ఏడు. తపస్సు ప్రభావము. తపస్సు అంటే తపింపచేయుట. ఇంద్రియములను తమ సహజ స్వభావమైన వాటి విషయమునందు సంచరించకుండా వాటి వృత్తులను నిరోధించుట, అనగా ఇంద్రియములను తపింపచేయుట అని అర్థము. జ్ఞానేంద్రియ కర్మేంద్రియములను నిర్వ్యాపారము చేసి మనస్సును నిశ్చలముగా నుంచినచో తపస్సు అనబడును. మనస్సు యొక్క చంచల స్వభావమును కూడా అరికట్టుట సమాహిత మనస్సును బుద్ధి అందురు. అనగా ఇంద్రియ మనోనిగ్రహములు తపస్సు. ఇంద్రియమును నిగ్రహించి నిశ్చల మనస్సుతో మనము దేనిని ధ్యానించినా అది సఫలమగును. అట్టి బుద్ధి యందు ఏ దేవతను ప్రతిష్ఠించి ఆ దేవతకు సంబంధించిన మంత్రాన్ని అనుష్ఠానము చేసినచో ఆ దేవత ప్రత్యక్షమగును, ఇష్టార్థము నెరవేరును. ఆ దేవత వలన కోరికలు నెరవేరును, సిద్ధించును. ఇందు సందేహం లేదు. అయినచో మంత్రసిద్ధి అనునది మనము చూపు శ్రద్ధపైనను దృఢవ్రతముపైనను ఆధారపడి ఉన్నది. అట్టి తపస్సు ఎంత తీవ్రమైనది అయినా అంత త్వరలోనే ఇష్టదేవతను అనుగ్రహము కలుగును. ఈ విధమైన మంత్రసిద్ధులు పొందిన వారు దేవతానుగ్రహము వలన వరమును పొందగలరు. ఇట్టి మంత్రసిద్ధులు పొందిన వారిలో ఎక్కువ మంది మలిన చిత్తులు. అందుచేత వారు సాధించిన శక్తుల ప్రభావం వలన స్వార్థ చింతనతో సమాజమునకు కీడు అనురించురు. వారి స్వార్థమునకు అసహాయులైన అమాయకులైన వారిని ఎందరినో హింసించుదురు. చివరికి వారి ఘోరములు మితిమీరగా ఆ పరాశక్తి మహాశక్తి శక్తివంతుడైన నిస్వార్థపరుడైన ఒక మహావీరుని పంపి ఆ మాయావిని హతమార్చుతుంది. అనగా చిత్తశుద్ధి లేక చేయు తపస్సులు ప్రథమంలో కొన్ని శక్తులు ప్రసాదించినను చివరకు అన్నియూ నశించునవే. ఈ కోవకు చెందినవారు మారీచుడు, రావణ కుంభకర్ణాదులు, మాయల మరాఠీలు మొదలైన వారు. వీరందరూ రాక్షస కోవకు చెందినవారు. అనేక జన్మవాసనలతో మలినము చెంది ఉంటుంది చిత్తము. జప హోమ స్వాధ్యాయముల వలన చిత్తము నిర్మలము చేసుకోవాలి. అప్పుడు ఇంద్రియ నిగ్రహమును అలవాటు చేసుకొని అభ్యాస వైరాగ్యముల ద్వారా మనస్సును నిశ్చలము చేసుకొని చేయు తపస్సు అది ఋషి సాంప్రదాయం. అది నిర్మలమైన నిశ్చలమైన మనస్సుతో చేయు తపస్సు. ఇది ఆత్మ ఆత్మాద్ధరణకు ఉపయోగించినది. అతనికి దేవతలందరూ ప్రత్యక్షమవుతారు.
అన్ని కోరికలు వాటి అంతటవే సిద్ధించుతాయి. వారు సిద్ధపురుషులు. వారు సమాజ శ్రేయస్సుకు పాటుపడుతారు. అవసరమైతే తరువాత కాలంలో బ్రహ్మజ్ఞానం అవుతారు. ప్రజాపతి స్థానాన్ని కూడా పొందుతారు. అట్టి వారిలో ఒకరు హనుమంతుడు. వీరికి అష్టసిద్ధులు లభించుతాయి. అష్టసిద్ధులు అష్టసిద్ధులు అనగా అనిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశిత్వం అష్టసిద్ధయ. అనిమ పరమాణు వలె సూక్ష్మవుట, మహిమ అకా ఆకాశము వలె మహద్భావము కలుగుట, లఘిమ అంటే పక్షి ఈక వలె తేలిక ఎగుట, గరిమ అంటే ఇతరులకు కదిలించుటకు సాధ్యము కానంత బరువును కలిగి ఉండుట, ప్రాప్తి సర్వ పదార్థములను పొందుట, ప్రాకామ్య అంటే కోరికలన్నీ సిద్ధించుట, వసిత్వము అంటే సమస్త భూతములను భౌతిక పదార్థములను నియమించగలుగుట, ఈశత్వము భూత భౌతిక పదార్థముల ఉత్పత్తి స్థితి లయమునకు సామర్థ్యము. ఇవి అష్టసిద్ధులు. ఈ సంపా ఇవి పొందుతారు వారు. అతడు భూమి యందు ప్రవేశింపగద్దలనిచో పృథ్వీ యొక్క కాఠిన్యం అతనిని అడ్డగించదు, జలధర్మం అతనిని బాధింపదు, అగ్ని దహింపదు, వాయువు చలింపచేయడు, ఆకాశమునందు అదృశ్యరూపుడై విహరించగలడు. అష్టసిద్ధులు పొందిన వారు చేయలేనిది అనేది ఏదీ లేదు. పదార్థ శక్తులనియు అతని అధీనమునందే ఉండును, కానీ పదార్థములను మార్చలేడు. ఇట్టి మహత్తర శక్తులను పొందిన వారు నారదుడు, హనుమంతుడు. స్వస్తి.